ఈరోజు మీడియా సమావేశానికి చెందిన ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా సోదరులకు విదేశాంగం తరఫున అవసరాలను తెలియజేస్తున్నాం ఏదైతే నిన్నటి దినం బల్లారి బైపాస్ కోడేరుకు మధ్యలో హత్య జరిగిందో ఆ హత్య హత్యను తీవ్రంగా గిరిజన ఖండిస్తున్నాం ఆ హత్యకు కారణమైనటువంటి హంతకులు ఎవరైనా ఎంతటి వారైనా కూడా కఠినంగా శిక్షించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం అదేవిధంగా ఇంటర్మీడియట్ చదువుతున్నటువంటి అభం శుభం తెలియనటువంటి అమ్మాయిక అమ్మాయి ఎస్టీ ఎరుకుల గిరిజన దగ్గరకు సంబంధించినటువంటి తల్లిదండ్రులు ఇద్దరు కూడా రోజు దినకూలీలుగా బేల్దారి పని చేస్తూ జీవనం సాగిస్తున్నారు వారికి ఇద్దరు సంబా ఇద్దరు సంతానం కలరు ఒక అబ్బాయి ఒక అమ్మాయి అబ్బాయి డిగ్రీ చదువుతున్నాడు అమ్మాయి ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ అయిపోయినది అదే ఇంటి పక్కన ఎవరైతే పక్కింటికి పక్కింటిలో వాచ్మెన్గా పనిచేసినటువంటి అమ్మాయి ఈ అమ్మాయి యొక్క అమాయకత్వాన్ని ఆసరా చేసుకొని ఇంతటి అగత్యానికి కారణం కావడానికి ఆ అమ్మాయి గారు కూడా పోలీసులు దర్యాప్తులో విచారణ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం గతంలో కూడా పోలీసులు ఈ అమ్మాయి కనపడకుండా పోయింది మిస్ అయిందని చెప్పి ఫిర్యాదు చేసినప్పటికీ పోలీస్ అధికారులు పూర్తిగా నిర్లక్ష్యం వహించడంతోనే ఇంతటి కారణం జరిగింది వారు ఫిర్యాదు చేసిన వెంటనే స్పందించి ఉంటే அம்மா எத்தை தெரிகிட்டு இருக்காரோ ఆ అమ్మాయి ఎప్పుడైతే తల్లిదండ్రులు అమ్మాయి కనపడలేదు ఆ పక్కింటి అమ్మాయి ఎవరైతే ఈ అమ్మాయికి వా వాదోడుగా ఉంటూ ఎంకరేజ్ చేసిందో ఆ అమ్మాయిని కూడా పోలీస్ అధికారులు విచారించాలి ఆ కుటుంబానికి ప్రభుత్వం ఇరవై ఐదు లక్షల రూపాయలు ఎగ్రికేషన్ చెల్లించే చెల్లించాలి ఆ కుటుంబంలో ప్రభుత్వం ఒకరికి ఉద్యోగం అవకాశం కల్పించాలని చెప్పి మేము గ్రీన్ సంఘాలుగా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం అంతేకాకుండా ఈరోజు ఢిల్లీలో ఉన్నటువంటి గిరిజన కమిషన్ మెంబర్ హుషన్ నాయక్ గారికి అదేవిధంగా రాష్ట్ర హిస్ట్రీ కమిషన్ చైర్మన్ భోజీ భోజీరావు గారికి భోజిరెడ్డి అంటారు అతన్ని అదేవిధంగా మహిళా కమిషన్ రాయపాటి శ్రైరామ్ మేడం గారికి ముగ్గురికి కూడా నేను ఫోన్లో మాట్లాడి ఫిర్యాదు చేయడం జరిగింది వారు కూడా వీటిని విచారించి త్వరలోనే ఆ కుటుంబాన్ని పరామర్శించడానికి విచయిస్తున్నారు వారికి కూడా ఇక్కడ ఉన్నటువంటి పూర్వపురాలు ప్రచ విచారించి ఇలాంటి ఆగతాయకులు కఠినంగా శిక్ష శిక్ష పడే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి వారిని కూడా నేను కోరుతున్నాను